వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో మేడే వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. హమాలీ సంఘం అధ్యక్షులు బూరుగు దేవయ్య జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ స్వీట్లు పంచిపెట్టారు. ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలన్నారు. కార్మికులు లేకపోతే ఉత్పాదకత నిలిచిపోతుందన్నారు. శ్రమ దోపిడీ లేని సమాజం కోసం మనమంతా ప్రయత్నించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ బొడ్డు శంకరమ్మ, రాములు, మాజీ సర్పంచ్ పెండ్యాల తిరుపతి, పాలకుర్తి పరశురాములు, సుంకపాక శంకర్, రోమాల సురేష్, రోమాల జగదీశ్వర్, రోమాల స్వామి, సామల కమలాకర్, సామల గంగరాజు, బాసరాజు, దొంతుల సంజీవ్, రోమాల దుబ్బయ్య, పొత్తూరి అజయ్, రామడుగు రాజు పాల్గొన్నారు.
ఎరుపు రంగు మాదిరిగా మారి ఒక ప్రపంచ కార్మికులందరినీ ఒక కుదుపు కుదిపి ఒక తాటిపైకి వచ్చి ఒక ఉద్యమ రూపంలో ఆ రోజు సాధించుకున్న విజయమే ఈరోజు మన ప్రపంచ కార్మికులందరూ కూడా మేడే కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. కావున ఎప్పుడు కూడా అణిచివేత ధోరణి, మరి కార్మికుల యొక్క అణిచివేత ధోరణిని తిప్పికొట్టినప్పుడే మన ప్రజలందరూ చైతన్యంగా ఉండి అది చేసినప్పుడే శ్రమ దోపిడికి జరగదని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఎంపీటీసీ
ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకొని నూకలమర్రి గ్రామంలో హమాలీ యూనియన్, ఆటో యూనియన్, అదే పద్ధతిలో భవన కార్మికులు ఇంకా వివిధ కార్మికులు కలిపి ఈరోజు ఒక పండగ వాతావరణాన్ని తీసుకొచ్చి అమరవీరులకు జ్ఞాపకార్థంగా ఈ జెండాను ఎగిరేయడం జరిగింది. అదేవిధంగా అలనాడు భూస్వామి పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా 24 గంటలు పనిచేసిన వాళ్ళకు కరెక్ట్ వేతనం లేకపోవడంతో అప్పుడు ఉన్న మేధావులు కానీ కార్మికులందరూ ఏకతాటిపై వచ్చి ఇలా 8 గంటల పనిదినాన్ని ఒక రాజ్యాంగబద్ధంగా రచించిన అంబేద్కర్ గారు కానీ ఇంకా మిగతా వివిధ విప్లవ సిద్ధాంతకర్తలు కానీ దీన్ని ఏకీభవించి ఈరోజు ఒక పనిదినం 8 గంటలకే పరిమితం చేసిన ఘనత ఈ యొక్క విప్లవ సిద్ధాంతం నుంచి వచ్చి ప్రతి కార్మికుడు దీన్ని సాధించుకున్న దినం కనుక దీన్ని ప్రతిసారి ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. కనుక ఇక్కడికి ఆహ్వానించిన
మరి మేడే 138వ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి కార్మికులందరికీ మరి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, నిజంగానే ఒక్కరు కష్టపడితే 10 మందికి ఫలితాలు అయితే ఎట్లయితే ఉంటాయో, మరి అమెరికాలో మరి చికాగో అనేటువంటి నగరంలో మరి 18 గంటల పనిదినాన్ని.